అందరికీ హాయ్ అండి. నిజం చెప్తున్నా, ఈ రోజు వీడియో అయితే అసలు మిస్ అవ్వకండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చూసిన తర్వాత అది మేం చెప్పాలి, నువ్వు కాదు కదా మీ ఇన్నర్ ఫీలింగ్. సరేలే, ఏదో ఒకటి ఫైనల్గా చూడడమే కదా కావాలి. మత్స్యకారులు ఇప్పుడే వేట చేసుకుని ఒడ్డుకి చేరుకున్నారు. ఈ విధంగా ట్రాక్టర్ సాయంతో బోటును ఒడ్డుకి లాగేశారు. సరే మరి ఇప్పుడు వాళ్ళు ఏం చేపలు తీసుకుని వచ్చారో చూద్దామా? మీరు చెప్తే నమ్మరు, నేనైతే ఫర్ the first time ఈ జల్ల చేపలను చూస్తున్నాను. నేనైతే చెరువులో దొరికే జల్ల చేపలను చూశాను, అవి కూడా తిన్నాను, చాలా టేస్ట్గా ఉంటాయి. కానీ సముద్రంలో దొరికే జల్ల చేపలను మెడిసిన్ యూజ్ చేస్తున్న వారు ఇంకా ప్రెగ్నెంట్గా ఉన్నవారు తినకూడదు అంటారు. ఇది నిజమేనా? మీకేమైనా తెలుసా? సరే, వాటన్నింటినీ పక్కన పెడదాం. ఇప్పుడైతే మనం వీడియోలోనికి వద్దాం. బోట్ నిండా ఉన్నాయి ఈ జల్ల చేపలు. ఒక్కొక్కటి రెండు నుంచి మూడు కేజీల వరకు ఉన్నాయి. ఇవి కొంచెం మాత్రమే, ఇంకా డెక్కంలో చాలా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కొద్ది జల్ల చేపలనే షావుకారుకు ముప్పై వేలకు అమ్మారు మత్స్యకారులు. ఇంకా కొంచెం క్లారిటీగా ఒకసారి చూడండి, చాలా చిన్నగా ముద్దుగా ఉంది కదా ఈ జల్ల చేప. మీకు కొంచెము పెద్ద పెద్ద చేపలను చూపిస్తాను చూడండి. డెక్కల నుంచి ఇప్పుడు తీస్తున్న చేపల్లో చాలా రకాలు ఉన్నాయి. అయితే ఆ చేపలన్నింటినీ ఇప్పుడు మీకు నేను ఒక్కొక్కటి చెప్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చేపలన్నింటినీ మత్స్యకారులు ఒక్క పూటలోనే వేట చేశారు. సో మత్స్యకారులు చాలా హ్యాపీగా ఉన్నారు, ఎక్కువ అమౌంట్ వస్తుందని. ఇప్పుడు సింకంలో ఉన్న చేపలను ఒకసారి చూపించమందాం. ఇప్పుడు ఈ మత్స్యకారులు చూపిస్తున్న చేపను బొంతు చేప అని అంటారు. ఇప్పుడు ఇక్కడున్న బొంతు చేపలు చాలా చిన్నగా ఉన్నాయి కదా, ఇంకా పెద్ద బొంతు చేపలు ఉన్నాయి. అవి బతికే ఉన్నాయి, బయట కదులుతూ ఉన్నాయి, చాలా భయమేస్తుంది. ఇంకా కొంచెం సేపు వెయిట్ చేయాలి అవి చూడడానికి. ఇంకా పెద్దగా ఉన్న చేపను తీశారు. దీనిని కడగడపార అంటారు. మత్స్యకారులు చాలా మంచివారు. ఎందుకు అలా అంటున్నానంటే వీడియోస్ తీస్తానని వారికి తెలుసు కదా, అందుకనే మత్స్యకారులు సబ్స్క్రైబ్స్ కి ఇంకా బాగా కనిపించాలని చేప ఎంత బరువైనప్పటికీ కూడా వాటిని ఎత్తి చూపించడానికే ట్రై చేస్తారు. అంత సపోర్ట్ చేస్తారు మత్స్యకారులు. అప్పటికే సముద్రంలో వేట చేసి చాలా అలసిపోతారు. అయినప్పటికీ కూడా చాలా ఓపికతో చేపలను వీడియోస్ కోసము చూపిస్తూ ఉంటారు. మత్స్యకారులు అంత సపోర్టుగా ఉంటారు. వారి మాటలు కూడా చాలా ఫన్నీగా అనిపిస్తాయి. మనలో ఉన్న మెంటల్ స్ట్రెస్ అంతా పోయి రీఫ్రెష్ అవ్వడానికి బీచ్కి వెళ్ళడానికి చాలా మంది ఇష్టపడతారు. ఇంకా దాంతో పాటు వీళ్ళ ఫన్నీ మాటలు కూడా యాడ్ అయితే ఇంకా చాలా రీఫ్రెష్ అవుతాం కదా. సరే, ఇంకా వీడియోలోనికి వద్దాం. పెద్దగా ఉన్న ఈ చేపలన్నింటినీ బేరకత్తులు తీసుకోరు కాబట్టి వీటిని షెడ్కి తీసుకొని వెళ్తారు. అయితే ఇక్కడ చిన్న చిన్న క్యూట్ క్యూట్ చేపలు కూడా ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు చూపిస్తున్న ఈ చేపను ఇనప పరిగని అంటారు. పరిగలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. దీని తర్వాత చూపిస్తున్న చేపను మాత అని అంటారు. ఈ మాత చేపలు అయితే కొంచెము ఎప్పుడు కూడా చిన్న చిన్న చేపలే చూస్తున్నాను, పెద్దగా అయినవి అయితే మాత్రం ఎప్పుడూ కనిపించలేదు. ఇనప పరిగలు మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. అవి కేజీ వచ్చేసి టూ హండ్రెడ్ నుండి టూ ఫిఫ్టీ వరకు ఉంటుంది. పేరు ఏదో వెరైటీగా ఉంది, నాకైతే దీన్ని పలకడం కూడా రావటం లేదు. ఇంకా కొన్ని చేపలు ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. దీనిని పండుగొరక అని అంటారు.
ఇవి కూడా కేజీ వచ్చేసి టూ ఫిఫ్టీ నుండి త్రీ హండ్రెడ్ వరకు ఉంటుంది. వీటిని రంగులు అని అంటారు. రంగుల్లో చాలా పెద్దగా ఉంటాయి. ఇవి కూడా కేజీ వచ్చేసి టూ హండ్రెడ్ ఉంటుంది. దీనిని కదురు అని అంటారు. కదుర్లు మీకు చాలా వీడియోస్లో చూసున్నారు. కదుర్లు జతలు లెక్క అమ్ముతారు. కదుర్లు సీజను ఇది కాదు కాబట్టి ఇప్పుడు కదుర్లు అయితే పడటం లేదు. ఇంకా ఎక్కువ చేపలే ఉన్నాయి. వీటిని పండుగప్ప చేప అని అంటారు. పండుగప్ప చేపను కూడా కేజీ లెక్క అమ్ముతారు. కేజీ వచ్చేసి టూ ఫిఫ్టీ నుండి త్రీ హండ్రెడ్ వరకు ఉంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఒకసారి చూడండి, చాలా కలర్ఫుల్గా రంగురంగులుగా ఉంటాయి. ఇప్పుడు ఆ చేపలని షెడ్కి తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడ చాలా రకాల చేపలు ఉన్నాయి కదా, ఈ చేపలన్నింటిలో కూడా చేపలు కూడా ఉన్నాయి. ఎలక చేపలు కూడా కేజీ వచ్చేసి టూ ఫిఫ్టీ నుండి త్రీ హండ్రెడ్ వరకు అయితే ఉంటుంది. ఈ ఎలక చేపలు అయితే చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంటాయి. వీటిని టచ్ చేసామంటే హార్డ్గా రఫ్గా అనిపిస్తూ ఉంటాయి, అంటే గరుగ్ గరుగ్గా ఉంటాయి. దీనిని టేక్ చేప అని అంటారు. టేక్ చేపను చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ లోకల్ భాషలో తిమిరి అని అంటారు. అదే తిమిరి కొంచెం పెద్దగా అయితే చేపని అంటారు. వీటిని పీతలు అని అంటారు. పీతల్లో చాలా రకాలే ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పీతలను చుక్క పీతలు అని అంటారు. ఇప్పుడు ఈ పీతలు సైజుకి కొంచెము పెద్దగా ఉన్నాయి. అందుకే నేనైతే ఒకటి డిసైడ్ అయ్యాను, ఇప్పుడు వీటిని ఇంటికి తీసుకుని వెళ్ళి క్లీన్ చేసి కర్రీ చేసేయాలని. ఎంతమంది పీతల కర్రీ వీడియో కావాలనుకుంటున్నారో కింద కామెంట్ చేసేయండి. పీతలు చూసే అంత ఈజీ అయితే కాదండి. వాటిని క్లీన్ చేసి ఇంకా కర్రీ చేయాలంటే చాలా టైమే పడుతుంది. పీతలు కర్రీ మాత్రము చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనము నెక్స్ట్ బోట్కి వెళ్దాం. వాళ్ళకి ఏం చేపలు పడ్డాయో చూద్దాం. ఇప్పుడు ఈ సింకంలోని చేపలు చాలా రకాలు ఉన్నాయి కదా, ఈ సింకంలోని చేపలన్నింటినీ కూడా బేరకత్తులు కొనుక్కున్నారు.
చెప్పులు అడుగు ముందు అడుగు
మా కిడితే ఎత్తాము పెట్ట పోతే
బేరకత్తులు బేరమాడే రేటుకి మత్స్యకారులకి చాలా కోపం వచ్చింది. అందువల్ల సింకంలో ఉన్న చేపలన్నింటినీ కూడా బయటకైతే తీసేశారు. అంత కోపం వచ్చింది మత్స్యకారులకు. ఇప్పుడు బేరకత్తులు దీన్నైతే ఫైనల్ గా ఈ సింకంలోని చేపలన్నింటినీ కూడా మూడు వేల ఐదు వందల రూపాయలకైతే తీసుకున్నారు. ఈ గ్రామంలో కొనుక్కున్న చేపలన్నింటినీ కూడా బేరకత్తులు వేరొక గ్రామానికి పట్టుకెళ్లి అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు డెక్కన్లో చేపలను ఒకసారి చూద్దాము. ఈ చేపలను బయటకు తీయడానికి చాలా కష్టపడుతున్నారు. ఎందుకంటే ఈ బొంతు చేపలు అంత బరువుగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. ఫైనల్లీ ఈ బొంతు చేపలను డెక్కల నుంచి బయటకు తీశారు. ఇక్కడ బొంతు చేపలతో పాటు కొన్ని ఎప్పల చేపలు కూడా ఉన్నాయి. ఎప్పల చేపలు కొంచెము సైజుకి చిన్నగా ఉండడం వల్ల మత్స్యకారులు వాటిని బేరకత్తులకైతే అమ్మారు. ఎప్పల చేపలను చూడండి, వాటిని బేరకత్తులు మత్స్యకారుల నుంచి ఎంత రేటు కొనుక్కున్నారనేది కూడా చెప్తాను. ఎప్పలను కూడా కేజీల లెక్క అమ్ముతారు. కేజీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు ఉంటుంది. ఇంకంలో నుంచి ఇప్పుడు ఎప్పల చేపలను తీస్తారు. ఎప్పల చేపలను మత్స్యకారుల నుండి బేరకత్తులు రెండు వేల ఐదు వందల రూపాయలకైతే ఫైనల్గా తీసుకున్నారు. ఇక్కడ ఎప్పలతో పాటు చిన్న చిన్న బొంతు చేపలు, పారలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఉన్న పెద్ద బొంతు చేపలను షెడ్కి ఇప్పుడు తీసుకొని వెళ్తారు. మీరు గమనించినట్లయితే ఈ బొంతు చేపలు చాలా పెద్దగా ఉన్నాయి కదా, ఇంకా ఇవి ప్రాణంతోనే ఉన్నాయి. వీటిని కదిలినప్పుడు చాలా భయం అనిపించింది నాకైతే. ఈ బొంతు చేపలు సడన్గా సింకంలో నుంచి అలా కదులుతూ ఉన్నాయి. సింకం నుంచి బయటకు తీసామంటే మాత్రము మన మీద పడిపోతాయేమోనే అంత భయమేసింది నాకు. మత్స్యకారులు ఒక పూట వేట చేసిన పెద్ద బోట్ అయితే ఆరుగురు వ్యక్తులు, అదే చిన్న బోటు మీద అయితే మాత్రం ముగ్గురు వ్యక్తులు వేటకు వెళ్తారు. చిన్న బోటుపై వేటకు వెళ్తే డీజిల్ అవసరం ఉంటుంది. చిన్న బోటుపై వేటకు వెళ్తే డీజిల్ అయితే అవసరం ఉండదు, ఎందుకంటే దానికి ఇంజిన్ ఉపయోగించరు, తెడ్డును ఉపయోగిస్తారు. అయితే బోటు సముద్రంలోనికి నెట్టినప్పుడు ఇంకా సముద్రం నుంచి ఒడ్డుకు లాగడానికి ట్రాక్టర్కి నాలుగు వందల రూపాయలనైతే ఇస్తారు. ఇవన్నీ తీసేగా మత్స్యకారులు వారికి మిగిలిన అమౌంట్ని ఆరుగురు కూడా పంచుకుంటారు. అయితే బోటు గల వ్యక్తికి మూడు వాటాలు ఉంటే మిగిలిన మూడు వాటాలు బోట్లో ఉన్న వ్యక్తులందరూ పంచుకుంటారు. మీరు చూడండి ఈ బొంతు చేప ఎలా ఎగురుతుందో. కొంచెము ఆగితే మాత్రము ఇది బయటకు రావడానికి ట్రై చేస్తుంది. ఇంకంలో నుంచి బయటకు తీసి చూపించాలా అంటున్నారు. వద్దు బాబు, దాన్ని కానీ బయటకు తీస్తే ఇప్పుడు ఎవరు ఉండరని వద్దని చెప్పేసి అక్కడి నుంచి నేనైతే వచ్చేసాను. ఇప్పుడు మనకి ఇంకొక టాస్క్ అయితే ఉంది కదా, అదే పీతలను క్లీన్ చేయడము. నేను తెచ్చిన పీతలను ఏ విధంగా క్లీన్ చేసి కర్రీ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అది మీకు ఇంట్రెస్ట్ అయ్యి కావాలి అనుకుంటే. సో ఇప్పటి వరకు నేనైతే చాలా వీడియోలే చేశాను, అది కూడా మత్స్యకారుల సపోర్ట్తో ఇంకా మీ అందరి సపోర్ట్తో. ముందు కూడా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మత్స్యకారుల సపోర్టు ఎప్పుడూ ఉంటుంది, మీ సపోర్ట్ కూడా కావాలి. ఇంతవరకు మన వీడియోస్ ఎవరైనా చూడకపోయినట్లయితే వెంటనే మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నిటిని కూడా ఒకసారి చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.